మీరు గమ్మునుండండి, ఏం చెప్పొద్దండి.
అలా ఉండకూడదు చిట్టు, ఇలా చూడాలి.
నువ్వు అట్ట దొంగలాగా చూసావనుకో Harshith నువ్వే నీ నువ్వెత్తుకున్నావనుకునిద్ది.
చూడు, ఇలా చూడాలి చూడు, ఇలా చూడాలి ఇలాగా.
అది రాసుకో. ఆ రాసుకోండి, అందరు రాసుకోండి అమ్మా.
గం కా గగ్గంబో
ఈ రాయి
కా ఖడ్గంబో గా గంట
ఏ
గా ఘటంబో
తిన్నావా బంగారు?
తిన్నా అక్క.
చ చక్రంబో చ చట్రంబో జ జడ.
బొమ్మ ఉంది కదా.
యాడాడు water bottle చూసారా ఎవరైనా మళ్ళా? ఎందుకు నా వాటర్ బాటిల్ పోతుంది ఊరికే?
లేదక్క.
ఏందక్క నా వాటర్ బాటిల్
నాకైతే తెలియదు బంగారు, వాళ్ళకు కూడా తెలియదు,
చూసావా? చూసావా నువ్వేమన్నా? నువ్వు
ఎవ్వరికి తెలియదు.
హాసిని, నువ్వు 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 మాయ్
చూడలేదక్క.
యాడికి పోయిందక్క water bottle?
ఏ కలరు?
Green green Niha water bottle
ఏది Harshith ఇచ్చాడు నీకు?
అక్క తినే కెమెరా కిందకి తీసుకెళ్ళి ఉంటామేమో అక్క.
నువ్వేమైనా తినటానికి ఎత్తుకెళ్ళావేమో బంగార్.
లేదక్క, ఇక్కడే పెట్టా, ఇదో ఇక్కడే.
బుక్ మీద పెట్టావు అక్క.
నాకేందో డౌట్ ఉంది బంగారు, ఎవరో పైన
బాగా చూస్తాను.
కనిపెట్టిద్ది. వాడు చదువుకుంటున్నాడు.
కా ఖడ్గంబో గా గంట గా ఘటంబో
ఇంకెవరు తీసుంటారక్క? ఎవరు అనిపిస్తుంది నీకు? ఎవరు తీసారనుకుంటున్నా?
చ చక్రంబో చ
బెజ్జు చూడు,
వెజ్జు వెజ్జు చూడు,
చట్రంబో
గుమ్మునే
వెజ్జు చూడు,
జ
రాస్తుంది అక్క.
బెజ్జు ఎందుకు దొంగలాగా నువ్వేనా?
జడ జ జసం.
లేదక్క, నాకేం తెలియదు.
దొంగలా చూస్తున్నావు ఎందుకు?
బ్యాగ్ they, bag they నీది.
అదిగో ఎందుకు అట్ట దొంగలా చూస్తున్నా?
డాండంక డాండప్ప.
ఎందుకు షర్టు అట్టుంది నీది? షర్ట్ ఎందుకు అట్టుంది? కనిపిస్తుంది కనిపిస్తుంది. ఇట్రా నీ షర్ట్ చూద్దాంరా, షర్ట్ లోపల చూద్దాంరా.
అక్క అందరి షర్ట్లు చూస్తావా?
షర్ట్లు చూస్తాము.
షర్ట్లు చూస్తావా బంగారు? ఎందుకు
చూడు పిల్ల షర్ట్లో ఏదో పెట్టుకో. వెజ్జు.
లేదా?
ఆహా లేదు లేదు.
అక్క ఇలా అని చూడక్క ఇప్పుడు.
నువ్వురా నువ్వురా షర్ట్ చూపి నీది అట్టే చూపి, కూర్చొని కూర్చొని చూపి. లేదు నువ్వు నువ్వు చూపి మరి. మా నువ్వు చూపిరా. ఏం లేదు నువ్వు చూపి, నువ్వు చూపి నిహా.
నాకు కూడా ఏం లేదు. బన్నీ చూడక్క, గమ్మునే ఉన్నాడు.
బన్నీ నువ్వు చూపి బన్నీ. ఉండు నిహా కాడికి వెళ్ళి చూపిస్తున్నా. నిహా చూపి.
ఏ ఏ నవ్వావంటే కనిపెట్టిద్ది, చదువురా.
ఇప్పుడు
Harshith అయితే గమ్మున చదువుకుంటున్నాడు. Harshith
ఆ Harshith పలక అలక అని చదువుతున్నాడు బంగారు, వాడైతే కాదు నాదేసి.
అవునే చదువుకుంటున్నాడు. వినిపించింది నాకు కూడా ఖడ్గమని.
కింద దాకా వినపడుతుంది.
చూస్తే మంచిదేమో అని.
కానీ ఎందుకు ఇప్పుడు చదవట్లేదు? ఇప్పుడు చదవట్లేదు.
అన్నా
అదుకో బంగారు, ప్యాడ్ తీసి స్లేట్ చూసుకో, స్లేట్ చూడు ఒకసారి.
తా తా తడా.
స్లేట్ చూపి. చూపి. ఏంది అది?
అక్క
ఏం లేదు. ఆహా స్లేట్ చూడు బంగారు.
నవ్వుతున్నావేంది?
చెప్పురా.
ఏంది ఇది? ఏంది
అక్క
పొట్ట
నువ్వు
ఏంది?
బొట్ట అని చెప్పురా, పొట్ట.
ఆ?
అక్క
ఏం లేదా బంగారు, వాడికి అన్నం తిన్నాడంటే పట్టు ఉబ్బరం. అన్నం తిన్నావా?
పొట్టొచ్చిందా?
వాడికి ఇష్టమైన కూర చేసిందంట, ఎగ్గు దోశ.
అవునక్క, కొంచెం కొంచెం
ఎగ్గు దోశ తిన్నాడంట అక్క.
అన్నం తిన్నా
ఎగ్గు దోశ తిన్నావా?
పానీపూరి నాలుగు రూపాయలు తిన్నాడు.
అవునా Harshith, బంగారు చెప్పు ఎందుకు అట్టు వచ్చిందో
అవునక్క, ముడుకు వచ్చిన ముడుకు వచ్చిన అక్క.
చెప్పు, అందుకని అట్టు వచ్చిందని పొట్ట.
నేను అక్క అవును అక్క, అవును అక్క.
పొట్ట అది. ఓకే ఓకే, చదివావా?
లేకమను పైకి,
పైకి లే, లేసి చెప్పు పైకి.
చేతులు కట్టుకో.
చేతులు కట్టుకో.
అక్క అడ్డు రావు.
ఇదేంట్రా అయితే?
అక్క బేట వచ్చేసింది. నేను తీసుకుని
ఏ
అక్క, నేను తీసుకుని అంటున్నా,
ఎందుకు నా బాటిల్ ఎత్తుకున్నావు?
నేను తీసుకొని అంటున్నాను అక్క, అక్కతో చెప్పాను అక్క.
కర్రెత్తుకో బంగారు, కర్రెత్తుకో.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఎందుకు నాది ఎత్తుకున్నావు బాటిల్?
వచ్చేటప్పుడు ఎత్తుకుంటుంది.
నే అయ్యో నా పైన వస్తున్నాడు ఏందమ్మీడు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
తీసుకొని
ఏమని అన్నాడు అడుగు.
ఏమనింది అక్క?
అక్క నా అక్క
అన్న అనిందా?
అక్క
ఎట్టనింది?
తీసుకో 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 ఇలా అంటున్నాక్క.
ఎట్టా?
అటు రోజు సపోర్ట్ చేయ అంటున్నాక్క, అటు రోజు సపోర్ట్ చేయ అంటున్నాక్క.
మొక్క ఎప్పుడన్నావు అక్క?
సపోర్ట్
బంగారు నా పైన అంటున్నాడు అడుగువే, ఎట్టు చెప్పాను అని.
ఎందుకు ఎట్ట చెప్పింది అక్క నీకు?
తీసుకో తీసుకో
బాగా చెప్పు,
గట్టి చెప్పు.
అసి తీసుకో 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 ఇలా, అసి తీసుకో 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 ఇలా చిన్నగా నా కింద ఎన్న పడుతున్నావు చాలు, నీ కింద పడింది అక్క.
అనిందా? చిన్నగా అనిందా? నాకు వినిపిలా చూడు, నాకు ఇలా చూడు నాకు.
ఎందుకంటే చెప్తున్నాను అక్క, అక్క చిన్నదక్క.
చిన్నగా అనిందా?
అవును అక్క, అనుకో నింపి అది తీసుకో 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 ఇలా, అది తీసుకో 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 ఇలా అంటే చిన్నదా అక్క.
ఎట్టా? అవునా?
అవును అక్క,
అక్క చెప్పిందా?
అవును.
ఏందక్క నా బాటిల్ ఎత్తుకోమన్నా
బంగారు నేను నిజంగా చెప్పలేదు బంగారు.
నిజం చెప్పనా? నేను నిజం చెప్పినాక నేను అంటా
చెప్పిందా అక్క?
చెప్పి మను ఎవరికాడైనా, ఆహా ఒకరిని చెప్పి మను.
నేను చెప్పలేదు.
చూస్తే అప్పుడు వచ్చి చెప్పలే అక్క. నేను చూ నేను చదువుకుంటుంటే
ఆస్ని ఆస్ని చెప్పింది అక్క?
లేదా?
చెప్పలేదంటగా.
చెప్పి మను వాడిని, చెప్పి మను నా పైన.
సరే ఎవరు ఎవరు అడుగు అడుగు
అక్క అందరినీ అడగమనక్క వాడిని.
ఆహా వాడిని అడుగుతాడు, నువ్వు అడుగు.
అడుగుపో, ఎవరిని అడుగుపో.
అవి సపోర్ట్ చేస్తుంది అడుగుతా.
ఆ.
అనేది నాకు సపోర్ట్ చేస్తుందా? లేదు. నీకు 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 లేదు. నీకు నీకు లేదు. నువ్వే మమ్మల్ని అందరిని బెదిరించావు. లేదు, నువ్వే మమ్మల్ని అందరిని బెదిరించావు.
అదిగో చూడు, అదిగో ఆ అమ్మాయిని అడుగు, బెదిరించాడంట కూడా.
చెప్పారనుకో అక్క.
ముందు నన్ను ఇరికిచ్చేసాడు. అది ఇసుక ఇరికిస్తే రెండు చెంపలు వాంచుతా అన్నాడు.
నిహార్కని స్కేల్ ఎత్తుకున్నాడు అక్క, స్కేల్ ఎత్తుకున్నాడు అక్క, స్కేల్ ఎత్తుకొని స్కేల్ ఎత్తుకొని పొడుస్తా అన్నాడు.
ఎప్పుడు ఎప్పుడు తుక్కు తుక్కు కొడతానన్నాడు అక్క.
ఆ, ఏమి
నేను ఏమన్నా అక్క? నేను
అద్దా
అన్న మన మళ్ళీ
ఇరికిచ్చేసారు కదా, ఈసారి ఇరికిస్తే రెండు చెంపలు వాంచుతాయి అన్నాడు.
ఇట్టున్నాడు అక్క.
అదిగో
అక్క నేను ఎప్పుడు అన్నా అక్క?
అక్క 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 అక్షత అక్క
అన్నావంటగా.
చంద్రికాన్ అన్నాడు.
వాళ్ళిద్దరు అంటే అట్లా ఎప్పుడు
ఇదో అడుస్తుదో స్కేల్, స్కేల్ తో పొడుస్తా మిమ్మల్ని అన్నాడు,
ఏంది Harshith, ఎందుకు నా
అక్క అన్నా అక్క
బెదిరించాడు మమ్మల్ని.
బాటిల్ ఎత్తుకుంటున్నా?
నేను.
నీ ముందర ఇలా అబద్ధాలు ఆడుతున్నాడు అక్క మా మేన.
స్కేల్ తో పొడుస్తా అన్నాడు అక్క.
సరేనా?
అవును, ఈసారి చూస్తావా అక్క ఇక్కడ వచ్చి?
ఆ, సరే.